ఈ సామెతలు రాసిన వ్యక్తి ఎవరు అంటే సొలొమోను. ఈ సొలొమోను ఒక సాధారణమైన వ్యక్తి కాదు, ఒక రాజు, దావీదు రాజు యొక్క కుమారుడు. దావీదు తర్వాత దేవుడు సొలొమోనికి తన రాజ్యాన్ని అప్పగించాడు. సొలొమోను తండ్రి దావీదు దేవునికి చాలా ఇష్టమైనవాడు. సొలొమోను కూడా దేవునికి అంత ఇష్టంగా బ్రతికాడు. మొదట్లో దేవునికి అర్పించే విషయంలో కానీ, ప్రార్థన చేసే విషయంలో కానీ సొలొమోను దావీదుకు దగ్గరకు దగ్గరగా జీవించాడు భక్తిగా. ఎప్పుడైతే సొలొమోను జ్ఞానం పొందుకున్న తర్వాత సొలొమోను యొక్క రాజ్యం విస్తరించింది, కీర్తి విస్తరించింది, ఘనత విస్తరించింది, అన్నీ కూడా అతని పేరంతా కూడా అన్ని రాజ్యాలకు విస్తరించింది. చాలామంది రాజులు సొలొమోనుతో వియ్యమొందటానికి వచ్చారు. వాళ్ళ యొక్క రాజకుమార్తెలను సొలొమోనుకి ఇచ్చి వివాహం చేశారు. అలా చేసిన వాళ్ళలో ఐగుప్తు రాజులు ఉన్నారు, అన్య రాజులు కూడా ఉన్నారు. ఈ అన్య రాజుల యొక్క రాజకుమార్తెలు సొలొమోను యొక్క హృదయాన్ని త్రిప్పివేశారు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. చూసారా ఎంత వింతగా జరిగిందో? భక్తి కలిగిన వాడే, దేవుని జ్ఞానం కలిగిన వాడే, అన్నిటి గురించిన జ్ఞానం పొందుకున్నవాడే, దేవుణ్ణి ప్రార్థన చేసి దేవుణ్ణి ప్రసన్నం చేసుకొని దర్శనంలో దేవుని చేత సొలొమోను నీకేమి కావాలి కోరుకో అని జ్ఞానం కోరుకొని బూదిగంతాలకు కూడా ఆయన జ్ఞానాన్ని వివరిస్తున్న ఈ వ్యక్తి కూడా అన్యమైన ప్రేరేపణలకు లొంగిపోయాడు. తన భార్యల మాటలు విని తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. అంటే విగ్రహారాధన వైపు వెళ్ళాడు, విగ్రహాల గుళ్ళు కూడా కట్టించాడు. ఎందుకంటే భార్యలంటే ఇష్టం కాబట్టి, మరి వాళ్ళు చెప్పిన పని చేస్తే వాళ్ళు సంతోషపడతారు కాబట్టి వాళ్ళను సంతోషపరచడం కోసం, అంటే దేవుని సంతోషాన్ని ప్రక్కన పెట్టేసి మనుషుల యొక్క సంతోషానికి ప్రాముఖ్యత ఇచ్చే అంత స్థాయికి సొలొమోను దిగజారిపోయాడు చివరి దశలో. చాలాసార్లు మనుషులుగా మనం కూడా ఇట్లాగే ఉంటాం. మంచి జ్ఞానం కలిగిన వాళ్ళుగా ఉంటాం, మంచి తెలివి కలిగిన వాళ్ళుగా ఉంటాం. కానీ చివరి దశలో మన యొక్క వివేచన జ్ఞానం అంతా కుప్పకూలిపోతూ ఉంటుంది. అరే ఎంత మంచివాడు అనుకున్నాము, ఎట్లాంటి పని చేశాడే, మంచి తెలివి గలవాడు అనుకున్నాం, ఏంటి ఇంట్లా బోల్తా పడ్డాడు అని మనుషులు చెప్పుకునేంత విధంగా కొన్నిసార్లు మన ప్రవర్తన దిగజారిపోతూ ఉంటుంది. కొంతమంది వాళ్ళ ప్రవర్తనని చూసుకొని అరే నేను దిగజారిపోతున్నాను అని గ్రహించుకొని మరలా పైకి వస్తారు. మరి కొంతమంది ఆ అవగాహన లేకుండానే అలాగే జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. సొలొమోను యొక్క అవగాహన చివరి సమయంలో వచ్చింది.
నేను ఎట్లా దిగజారిపోకూడదు, నా దేవునికి నమ్మకంగా ఉండాలి అనే ఆలోచన చివరి దశలో వచ్చింది. అలా వచ్చి ఈ ప్రసంగి గ్రంథం రాశాడు అని చాలామంది అంటారు. ప్రసంగి గ్రంథం ఎట్లాగా ప్రారంభించాడంటే సొలొమోను వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థము, సూర్యుని కింద జరిగే పని, అంతటి వలన వారికి కలిగే ఫలం, ఇవన్నీ కూడా వ్యర్థమే అని భూమి మీద ఏమైతే జరుగుతూ ఉంటాయో వాటన్నిటి గురించి రాస్తూ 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 చివరిగా 12వ అధ్యాయంలో ఇదంతా చూసిన తర్వాత, ఇదంతా గమనించిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే. ఏమిటి? మనుషులందరూ కూడా దేవుని అందు భయము భక్తి కలిగి ఉండాలి, మానవ కోటికి ఇదే విధి, ఇంతకంటే ఏం అవసరం లేదు అని చివరిగా తన ఫలితాన్ని, రిజల్ట్ని చూపించాడు. అట్లాగా సొలొమోను చివరి దశలో అయినా సరే మరలా తన జ్ఞానం తను తెచ్చుకున్నాడు, మరలా దేవుని వైపు తిరిగాడు అని చరిత్ర చెప్తుంది. ఇక ఈ సామెతల గ్రంథాన్ని మనం చూస్తే సొలొమోను చేత రాయబడిన సామెతలు దాదాపుగా ఎన్ని ఉన్నాయంటే 3000 సామెతలు రాశాడంట సొలొమోను. మనం బైబిల్ గ్రంథంలో చూస్తే అక్కడ ఆ మాట మనం చదువుకోవచ్చు. ఎన్ని సామెతలు రాశాడు? 3000 సామెతలు రాశాడు. కీర్తనాకారుడు కూడా ఈయన. ఎన్ని కీర్తనలు రాశాడు? 1005 కీర్తనలు రాశాడు. మనం అనుకుంటాం కీర్తనాకారుడు అనగానే మనకు ఎవరు గుర్తొస్తారు? దావీదు మహారాజు గుర్తొస్తాడు. కీర్తనాకారుడు అనగానే దావీదు అనుకుంటాం. కానీ మనకు ఉన్న ఈ 150 కీర్తనల్లో దావీదు రాసిన కీర్తనలు ఎన్నంటే 73 మాత్రమే. మిగతా మరి ఎవరు రాశారండి? కొన్నేమో అన్నౌను సాంగ్స్ ఉన్నాయి, అంటే తెలియకుండా ఎవరి పేరు ఏంటో తెలియని కీర్తనలు కొన్ని ఉన్నాయి. సొలొమోను రాసిన కీర్తనలు దీంట్లో కొన్ని ఉన్నాయి. మోషే రాసిన కీర్తనలు కొన్ని ఉన్నాయి. తరువాత కోరహు కుమారులు రాసిన కీర్తనలు ఉన్నాయి. ఎట్లాగా వాళ్ళు రాసిన కీర్తనలు, వీళ్ళు రాసిన కీర్తనల యొక్క సంకలనమే మనం చూస్తున్న కీర్తనల గ్రంథం. 150 కీర్తనలు ఉన్నాయి. ఆ 150లో ఎక్కువ భాగం అంటే 73 దావీదు రాశాడు కాబట్టి దావీదును కీర్తనాకారుడుగా చెప్తున్నాడు. 73 కీర్తనలు రాసిన దావీదునే కీర్తనాకారుడు అంటే మరి సొలొమోను ఎన్ని కీర్తనలు రాశాడు? 1005 కీర్తనలు రాశాడు. నిజానికి దావీదు కంటే కూడా సొలొమోనే ఎక్కువగా కీర్తనలు రాశాడు. అవునా కాదా అండి? దావీదు ఎన్ని రాశాడు? 73.
కానీ సొలొమోను రాసింది 1005 కీర్తనలు రాశాడు. అంత జ్ఞానం దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. ఇక ఈయన చెప్పిన సామెతలు కూడా ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా 3000 ఉన్నాయి. ఎన్ని సామెతలు చెప్పాడు? 3000 సామెతలు చెప్పాడు. ఈ గ్రంథం అంతట్లో అంటే ఈ సామెతల గ్రంథంలో దాదాపుగా 1000 సామెతలు ఉన్నాయి. ఈ 1000 మొత్తం కూడా సొలొమోను చెప్పినవి కాదు. సొలొమోను చెప్పినవి కొన్ని ఉన్నాయి, తర్వాత యాకే చెప్పినవి కొన్ని ఉన్నాయి, ఆగూరు అనే వ్యక్తి చెప్పినవి కొన్ని ఉన్నాయి. ఇట్లాగా అన్నిటి యొక్క సంకలనం కలిపి ఇప్పుడు మనకున్న సామెతల గ్రంథం. దీంట్లో ఎక్కువగా సొలొమోను చెప్పని ఉన్నాయి కాబట్టి దీన్ని సొలొమోను యొక్క సామెతలు అని చెప్తున్నాం. మొదటి అధ్యాయం ప్రారంభం నుంచి మనం చదువుతున్నాం. దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు.
ఇశ్రాయేలు రాజు
ఈ సామెతలు ప్రారంభించింది ఎవరు? దావీదు కుమారుడు సొలొమోను, ఇశ్రాయేలు యొక్క రాజు సొలొమోను. రెండవ వచనం, జ్ఞానమును ఉపదేశమును అభ్యసించడానికి,
జ్ఞానమును ఉపదేశం అభ్యసించుటకు వివేక సల్లాపములను గ్రహించి
వివేక సల్లాపములను గ్రహించడానికి, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకును, జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించడానికి, యవనులకు తెలివి వివేచన పుట్టించడానికి తగిన సామెతలు.
నీతి న్యాయ బుద్ధి కుశలత జ్ఞానం లేని వారికి యవనులకు తెలివి
చూడండి జాగ్రత్తగా, సామెతలు దేనికి దేనికి ఉపయోగపడుతున్నాయి అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు సొలొమోను. ఒకటి, జ్ఞానాన్ని ఉపదేశాన్ని అభ్యసించడానికి. అభ్యసించడం అంటే నేర్చుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి. దేన్ని ప్రాక్టీస్ చేయాలంట? జ్ఞానాన్ని అభ్యసించడానికి, నేర్చుకోవడానికి, ఉపదేశాన్ని నేర్చుకోవడానికి, తర్వాత వివేక సల్లాపములను గ్రహించడానికి, అంటే వివేకాన్ని దానికి సంబంధించింది గ్రహించడానికి, నీతి న్యాయ యథార్థతలను అనుసరించడానికి, బుద్ధి నీతి యథార్థతలను అనుసరించడానికి, బుద్ధి కుశలత ఉపదేశం నొందుటకును, జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించడానికి, యవనులకు తెలివి వివేచన పుట్టించడానికి తగిన సామెతలు. సామెతలు అనే మాట అంటేనే లోకంలో ఉన్న చాలా విషయాల్ని ఒక చిన్న మాటగా చెప్పేవి. ఈ సామెతల ద్వారా ఏం చెప్పదలుచుకున్నాడు దేవుడు అంటే, ప్రతి ఒక్కళ్ళకి జ్ఞానం ఉపదేశం పొందాలి, బుద్ధి కలగాలి, వివేచన కలగాలి, మరి ముఖ్యంగా యవనస్తులకి తెలివి కలగాలి, వివేచన కలగాలి. ఈ సామెతల గ్రంథం యవనస్తులకి బాగా చాలా అవసరమని బైబిల్ యొక్క పండితులు చెప్తూ ఉంటారు. చెప్పడమే కాదు, ఈ సామెతల గ్రంథాన్ని మనం చదువుకున్నప్పుడు యవనస్తులుగా చాలామందికి ఏమి చెప్తామంటే అడుగుతూ ఉంటారు, అన్న బైబిల్ చదవాలనుకుంటున్నాను, నేను ఏది ఎక్కువగా చదివితే నాకు బాగా ఉంటుంది అని అంటే చెప్తాం, అబ్బాయి నువ్వు యవనస్తుడు కాబట్టి సామెతల గ్రంథం బాగా చదువుకో. ఎందుకు? ఎందుకంటే నువ్వు యవనస్తుడు కాబట్టి నీకు జ్ఞానం కలగటానికి, వివేచన కలగటానికి, తెలివి కలగటానికి, నీ మార్గాలు అటు ఇటు పోకుండా తిన్నగా ఉండడానికి, నీ మనసు దేవుని మీద నిలపడానికి, ఈ లోకంలో ఏం జరుగుతుంది, నువ్వు ఎటు వెళ్ళాలి అని నిన్ను ఒక లైన్లో పెట్టడానికి, ఇవన్నీ కూడా నీకు సామెతలు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి నువ్వు సామెతల గ్రంథాన్ని చదువు అని చెప్తాం. కాబట్టి దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే యవనస్తులకు తెలివి వివేచన పుట్టించడానికి తగిన సామెతలు ఇవి. అంటే యవనస్తులకి తెలివి ఉండదా? ఉంటుంది. వివేచన ఉండదా? ఉంటుంది. కానీ ఆ తెలివి, ఆ వివేచన సరి అయిన మార్గంలో వాడలేకపోతూ ఉంటారు. మీకు అర్థమైందండి? యవనస్తులకి తెలివి ఉంటుందా అంటే ఉంటుంది, జ్ఞానం ఉండదా అంటే ఉంటుంది. కానీ దాన్ని సరి అయిన వాటికి వాడరు, ఇష్టం వచ్చిన వాటికి వాడుతూ ఉంటారు, సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఇలాగా దేవుని యొక్క ఈ మాటలు, ఈ సామెతల గ్రంథంలో ఉన్న ఈ మాటలు విన్నప్పుడు ఆ యవనస్తులకి తెలివి కలుగుతుంది. అంటే వాళ్ళ యొక్క జ్ఞానం ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎక్కడ వాడాలి, ఎవరితో ఎట్లాగా మాట్లాడాలి, ఇవన్నీ కూడా దేవుడు యవనస్తులకు నేర్పిస్తూ ఉంటాడు. మీకు అర్థమైందండి ఈ మాట? యవనస్తులకు దేవుడు నేర్పిస్తూ ఉంటాడు తన వాక్యం ద్వారా. అదిగో నువ్వు యవనస్తుడిగా ఇట్లా ఉండాలి, ఇదిగో నీ ఇంటి వారితో ఎట్లా ప్రవర్తించాలి, నీ కుటుంబీకులతో ఎట్లా ప్రవర్తించాలి, ఇదిగో నీ స్నేహితులతో ఎట్లా ఉండాలి, ఇదిగో ఇట్లాంటి వాళ్ళని నువ్వు స్నేహితులుగా చేసుకోవాలి, ఇట్లాంటి వాళ్ళతో నువ్వు కలిసి ఉండాలి, ఇట్లాంటి వాళ్ళతో నువ్వు కలిసి ఉండకూడదు. ఇట్లాంటివి ఒక మనిషి యవనస్తుడు ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం పొందడానికి ఏవైతే అవసరమో అవన్నీ కూడా దేవుడు మనకు బోధిస్తూ ఉంటాడు. ఇంకా చదువుదాం ముందుకి. 5వ వచనం, జ్ఞానము గలవాడు విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు, వివేకం కలిగిన వాడు ఆలకిస్తాడు, నీతి సూత్రాలు సంపాదించుకుంటాడు.
జ్ఞానము గలవాడు విని పాండిత్యం వివేకం గలవాడు ఆలకించి నీతి సూత్రాలను సంపాదించుకుని.
చూడండి ఏమంటున్నాడు దేవుడు, జ్ఞానం గలవాడు వింటాడు. మీకు అర్థమైందండి ఈ మాట? ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు? ముందు వింటారు. చాలామంది వినరు, వినడానికి ఇష్టపడరు, కానీ మాట్లాడడానికి మాత్రం ఇష్టపడుతూ ఉంటారు. దేవుని వాక్యంలో ఏముందంటే యాకోబు పత్రికలో యాకోబు అంటాడు ఏమనంటే, మీలో ప్రతివాడు వినటానికి వేగిరపడాలి. ఏం చేయాలంట? వినటానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి, కోపించడానికి కూడా నిదానించాలి.
మీకు అర్థమైందండి? వినటానికి ఏం చేయాలి? వేగిరపడాలి, అంటే తొందరపడాలి, వినటానికి సిద్ధంగా ఉండాలి. మరి మాట్లాడేటప్పుడు నిదానించాలి, కోపగించుకునేటప్పుడు కూడా నిదానించాలి. కానీ మనము దీనికి వ్యతిరేకంగా చేస్తుంటాం. అంటే మాట్లాడేటప్పుడు మాత్రం త్వర త్వరగా మాట్లాడేస్తాం, కోపగించుకోవటంలో కూడా త్వర త్వరగా కోపగించుకుంటాం. కానీ వినే దగ్గర మాత్రం వినం. అందుకనే మనం జ్ఞానం సంపాదించుకోలేకపోతున్నాం. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? జ్ఞానం గలవాడు వింటాడు, విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. విన్నప్పుడే నీకు పాండిత్యం వస్తుంది. వినకుండా నేను వినేవాడిని కాదు, నేను ఒకడికి చెప్పేవాడినే అని అనుకుంటే కనుక నేను నీవే మోసం చేసుకున్నట్లు. అందుకే దేవుడు అంటున్నాడు, జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడంట? విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. వివేకం కలిగిన వాడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు విషయాలు, అంటే అవి కూడా ఆలకించి ఆలోచిస్తాడు. 7వ వచనం చదువుతున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ఈ సామెతల గ్రంథంలో ఈ మొదటి అధ్యాయంలో ఈ 7వ వచనం అనే ఈ మాట చాలా కీలకమైనది, చాలా ప్రాముఖ్యమైనది. ఈ అధ్యాయం మాత్రమే కాదు, ఈ సామెతల గ్రంథం అంతటికీ కూడా ఈ వచనం చాలా ప్రాముఖ్యమైనది. ఈ గ్రంథానికే కాదు, మన జీవితానికి కూడా ఈ వచనం చాలా ప్రాముఖ్యమైనది. ఏమిటి ఆ వచనం అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. ఒక మనిషికి తన జీవితంలో తెలివి రావాలి అంటే దానికి మూలం ఏమిటి? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఏ వ్యక్తి అయితే దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటాడో ఆ వ్యక్తి తర్వాత తర్వాత తెలివి కలిగిన వాడిగా తయారవుతాడు. చాలామంది మనం మన పిల్లలకు విద్య నేర్పించాలనుకుంటాం, చదువు నేర్పించాలనుకుంటాం. కానీ దానికంటే ముందు వాళ్ళకి దేవుని పట్ల భయము భక్తి నేర్పిస్తే వాళ్ళు మంచి తెలివి కలిగిన పిల్లలుగా తయారవుతారు. కానీ మనమేం చేస్తామంటే మంచి మంచి ప్రైవేట్ స్కూల్లో వేసి ఇంకా ఎక్కువ ఫీజులు కట్టి మా వాడు మంచి తెలివిగలవాడిగా తయారవ్వాలి, చదువుకోవాలని కోరుకుంటాం. కానీ అది జరుగుతుందో లేదో తెలియదు. కానీ నీవు చిన్నప్పటి నుంచి నీ పిల్లల్ని దేవుని పట్ల భయము భక్తిలో గనక పెంచగలిగితే తప్పనిసరిగా వాడు భవిష్యత్తులో మంచి తెలివి కలిగిన వాడిగా తయారవుతూ ఉంటాడు. ఇది 100కి 100 పాళ్ళు సత్యం. కాబట్టి బాల్యం దినము నుంచే, అంటే చిన్నప్పటి నుంచే పిల్లలకు దేవుని పట్ల భయము భక్తి నేర్పాలి. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత.
ఒకవేళ నీవు నీ పిల్లలకు భయము భక్తి ఏమి నేర్పలేదు, మంచి చదివిచ్చావు, మంచి ఉద్యోగాలు సంపాదించుకునేలాగా చేశావు. తర్వాత నీ అవసాన దశలో అంటే నువ్వు ముసలివాడు అయినప్పుడు వాడు నిన్ను చూస్తాడా అనే గ్యారంటీ అయితే లేదు. ఒకసారి తల్లి తండ్రి ఇద్దరు కలిసి వాళ్ళ పిల్లోడిని హాస్టల్లో పడేయటానికి వెళ్ళారు. ఆ పిల్లోడు అంటున్నాడు, నాన్న నేనేమి అల్లరి చేయను ఇంట్లో, నేను మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టను, మీరు చెప్పిన మాటే వింటా, మీరు ఏం చేయమంటే అది చేస్తా, నన్ను మాత్రం ఇక్కడ హాస్టల్లో పడేయొద్దు, నేను ఉండలేను, నా వల్ల కాదు అని అంటే ఈ తల్లిదండ్రి అన్నారు, ఒరేయ్ ఇది నీ మంచి కోసమేరా, నీ భవిష్యత్తు కోసమేరా, నీ కొంతకాలం అయితే అలవాటు అయిపోద్దిరా, నీ వయసు వాళ్ళు నీ తోటోళ్ళు చాలామంది ఇక్కడే ఉన్నారా, నీకేం కాదు, నీ భవిష్యత్తు కోసమే, నువ్వు మంచిగా ఉండటం కోసమే మేమంతా చేస్తుంది అని చెప్పి వాడిని అక్కడ హాస్టల్లో పడేశారు. వాడు అట్లా చదువుకున్నాడు, ప్రయోజకుడయ్యాడు, ఉద్యోగం సంపాదించాడు, వివాహం చేసుకున్నాడు, వీడికి కూడా పిల్లలు వచ్చారు, ఇల్లు కట్టుకున్నారు. ఈ లోపల ఈ తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయారు. మరి వచ్చిన ప్రతి కోడలు మంచిగా ఉంటుందా? ఉండదు కదా. ఈ వచ్చిన కోడలు మీ అమ్మ నాన్న ఏంటి మన దగ్గర ఉండటం ఏంటి, మనం ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మన పిల్లలు స్కూల్కి పోతున్నారు, వీళ్ళెందుకు మనకు భారం, వీళ్ళని ఏదో ఒక అనాథాశ్రమ వృద్ధాశ్రమంలో పడేస్తే పోద్ది కదా, వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారు కదా, మన దగ్గర ఎందుకు వీళ్ళు మనకు భారం అనుకొని ఇంక సరే అని ఎక్కడ ఉంది వృద్ధాశ్రమం అని వెతుకుతూ ఉంటే, చిన్నప్పుడు వీడిని జాయిన్ చేసిన హాస్టల్ ఉంది కదా, కాలక్రమేణలో ఆ స్కూలు మూసేసి వేరొకళ్ళు దాంట్లో వృద్ధాశ్రమం ఓపెన్ చేశారు. ఇక ఆ సమయంలో ఇక ఈ కొడుకు వాళ్ళ నాన్నను తీసుకొని ఆ వృద్ధాశ్రమంలో చేర్చడానికి వచ్చేసాడు. తండ్రి అంటున్నాడు అవే మాటలు, అరే నాయన నిన్ను నేనేమి ఇబ్బంది పెట్టను, నువ్వు చెప్పిన మాటే వింటా, పెట్టిందే తింటా, నిన్ను అసలు ఏమి ఇబ్బంది పెట్టను, నా వల్ల నీకు ఏ ఇబ్బంది కలగనీయను, అవసరమైతే ఒక మూలన పడి ఉంటా తప్ప ఇదిగో నన్ను మాత్రం ఇక్కడ పడేయొద్దురా, నేను ఉండలేనురా, నాకు అలవాటు లేదురా అని అంటే ఈ కొడుకు అంటున్నాడు, నాన్న నీ మంచి కోసమే ఇది, నీ భవిష్యత్తు కోసమే ఇది, కొంతకాలం అయితే నీకు అలవాటైపోతుంది, నీ తోటోళ్ళు నీ వయసు ఉన్నోళ్ళు చాలామంది ఇక్కడే ఉంటారు కాబట్టి నీకు అలవాటైపోద్ది అని చెప్పి ఇక ఆ వృద్ధాశ్రమంలో పడేశాడు. అంటే మనం ఏమైతే విత్తుతామో అదే పంట మళ్ళీ కోస్తాం. మనిషి ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు. నీవు ఎట్లాగైతే విత్తుతావో అదే పంట నీకు మళ్ళీ రెట్టింపై వస్తుంది. తెలుసు కదండి, మనం ధాన్యం విత్తుతాం, మిరప పత్తి ఇవన్నీ విత్తినప్పుడు మనం విత్తిన దానికి 10 రెట్లు వస్తూనే ఉంటుంది. ఏమి విత్తుతామో అదే మనం కోస్తాం, అందుట్లో ఎటువంటి సందేహం లేదు.
మనం కూడా మన పిల్లలకు చిన్నతనం నుంచి దేవుని పట్ల భయము భక్తి అనేది మనం నేర్పించుకుంటే మన అవసాన దశకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా దేవుని భయం వాళ్ళ హృదయంలో ఉంటుంది. కాబట్టి ఇదిగో నా తండ్రి, ఇదిగో నా తల్లి అని వాళ్ళు మనల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. వాళ్ళకి ఏమి ఉంది లేదు అనేది కాదు, వీళ్ళు నన్ను కన్నవాళ్ళు, నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం వీళ్ళే అనే ఒక దైవ భయం వాళ్ళని అట్లాగా ప్రేరేపిస్తూ ఉంటుంది. అందుకనే దేవుని పట్ల భయము భక్తి అనేది చిన్న పిల్లలకు ప్రతి తల్లి తండ్రి నేర్పించుకోవాలి. కానీ ఈ దినాల్లో ఎట్లా ఉందంటే దేవుని భయము భక్తి నేర్పడానికి బదులు చదువు సంధ్యలే నేర్పుతూ ఉన్నారు. అవి నేర్పడం తప్పు కాదు, కానీ దానికంటే ప్రాముఖ్యమైనది ఇది కూడా నేర్పుకోవాలి. చిన్నప్పటి నుంచే దేవుని భయంలో వాడిని పెంచడం, భక్తిలో వాడిని అలవాటు చేపించడం చేయాలి. అలా చేస్తే నువ్వు ముసలివాడివైన తర్వాత కూడా నీకు ధైర్యంగా ఉంటుంది. నా పిల్లలు దేవునిలో ఉన్నారు, నా భయం వాళ్ళకి లేకపోయినా దేవుని భయం ఉంటుంది అనే ఒక ధైర్యం ఉంటుంది. మీకు అర్థమైందండి? ఒకవేళ నీ పిల్లలకు దేవుని భయం నేర్పలేదు, భక్తి నేర్పలేదు, వాళ్ళు ఎదుగుతారు, మంచి స్థాయికి వెళ్తారు, ఉద్యోగాలు సంపాదించుకుంటారు, వేరే ప్రాంతంలో ఉంటారు. కానీ వాళ్ళు తప్పిపోకుండా ఉంటారని, తొట్టిల్లిపోకుండా ఉంటారని, తప్పటడుగు వేయకుండా ఉంటారని నీకేమైనా ధైర్యం ఉంటుందా? చెప్పండి, ఉంటుందా? ఉండదు. కానీ వాళ్ళు చిన్నతనం నుంచి భక్తిలో పెరిగిన వాళ్ళైతే నువ్వు ధైర్యంగా ఉంటావు. నా బిడ్డకు నేను చిన్నప్పటి నుంచి భక్తి నేర్పాను, చిన్నప్పటి నుంచి వాడికి ప్రార్థన చేసుకోవటం నేర్పాను, కాబట్టి వాడు ఎట్టి పరిస్థితులు కూడా దారి తప్పడు అనే ధైర్యం నీకుంటుంది. తల్లిదండ్రికి అటువంటి ధైర్యం ఉన్నప్పుడు ఇక ఎప్పుడు కూడా టెన్షన్ పడడు, పడే అవకాశమే లేదు. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు సాయంకాలం అయితే అటు నుంచి అటే ప్రార్థనా కూడికలకి వెళ్ళిపోయేవాడిని. ఒక్కోసారి 2 రోజులు అవుద్ది, 3 రోజులు, వారానికి తర్వాత ఇంటికి తిరిగి వచ్చేసేవాడిని. అంటే ఏం జరిగేది, ఉదయం బయలుదేరి వెళ్ళిపోయేవాడిని, బ్యాగ్ తీసుకొని బాక్స్ కట్టుకొని. సాయంత్రం ఫోన్ చేసేవాడు ఆ పాస్టర్ గారు, పలానా ఊర్లో గృహ కూడికుంది రండి పోదామంటే ఇక అటు నుంచి అటే వెళ్ళిపోయేవాడిని. ఆ నైట్ అక్కడే స్టే చేసి మళ్ళీ తిరిగి కాలేజీకి వచ్చేటప్పుడు వాళ్ళే బాక్స్ రెడీ చేసేవాళ్ళు, మళ్ళీ కాలేజీకి వచ్చేసేవాళ్ళు. మళ్ళీ అక్కడ ముగించుకొని మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ వేరే చోట ఉంది రమ్మని ఫోన్ చేసేవాడు, మళ్ళీ అక్కడ నుంచి అటు వెళ్ళేవాళ్ళం. అట్లాగా ఒక్కోసారి వారం రోజులు కూడా ఇంటికి వెళ్ళేది లేదు. ఇక అటు నుంచి రావడం, కాలేజీ చూసుకోవటం, మళ్ళీ అటు నుంచి వెళ్ళడమే. అట్లాగ ఒకసారి అడిగారంట మా నాన్నని, ఏంద్రా మీ ఓడు పోయి 3 రోజులు 4 రోజులు ఉంటున్నాడు, రోజు అందరూ కాలేజీకి పోయి ఇంటికి తిరిగి వస్తున్నారు, మీ వాడేమో రావట్లేదు, 4-5 రోజులు ఉంటున్నాడు, ఒక్కోసారి వారం కూడా ఉంటున్నాడు అని అంటే అప్పుడు చెప్పాడంట మా నాన్న, మా వాడు గురించి నాకేం భయం లేదు, ఎందుకంటే వాడు ఎటు వెళ్ళినా ప్రార్థనా కూడికలకే వెళ్తున్నాడు, ప్రార్థనకే వెళ్తున్నాడు. కాబట్టి వాడేమన్నా తప్పు చేస్తాడేమో, తప్పుటడుగు వేస్తాడేమో, వాడు ఏదన్నా గొడవలు తెచ్చి పెడతాడేమో అనే చింత అయితే నాకు లేదు. వాడు వారం కాదు నెల రోజులు తిరిగి వచ్చినా నేను మాత్రం ఎటువంటి టెన్షన్ పడేది లేదు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పాడు. నిజంగా తల్లిదండ్రికి ఇట్లాంటి ధైర్యం, ఇట్లాంటి నమ్మకం ఉంటే వాళ్ళు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటారు. కానీ ఈ దినాల్లో చూడండి, సాయంత్రం 5 అయింది, 6:00కల్లా పిల్లలు ఇంటికి రాకపోతే తల్లిదండ్రుల్లో ఉన్న టెన్షన్ అంతా ఇంత కాదు. ఏమైంది పిల్లగాడికి, ఏమైంది పిల్లగాడికి, ఇంటికి రాలేదు, ఇంతవరకు ఇంటికి రాలేదు. వాడు మగ పిల్లగాడే అయినా సరే చాలా భయపడుతూ ఉంటాం, ఏం జరిగిందో, ఏం గొడవలు తెచ్చి పెడతాడో అని. ఎందుకు ఇంత చేస్తున్నామంటే దేవుని భయం మనం నేర్పుకోలేదు చిన్నప్పటి నుంచి. ఒకవేళ దేవుని భయము భక్తి వాడికి నేర్పుకుంటే వాడు వెళ్ళే మార్గం వాడు ఆలోచించి వెళ్తాడు. ఇది సరైంది కాదు అనుకున్నప్పుడు మళ్ళీ వెంటనే రిటర్న్ అవుతాడు. అందుకనే దేవుడు అంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే తెలివికి మూలం. దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. నువ్వు ఒకవేళ మూర్ఖుడు అయితే నువ్వేం చేస్తావు? జ్ఞానాన్ని తిరస్కరిస్తావు, ఉపదేశాన్ని తిరస్కరిస్తావు. కాబట్టి మనం తెలియగలిగిన వాళ్ళమా మూర్ఖులమా అనేది ఇక్కడే అర్థమవుతూ ఉంటుంది. దేవుని పట్ల భయం భక్తి మనం మన పిల్లలకు నేర్పుకున్నామంటే మనం తెలివిగలిగిన వాళ్ళం. అట్లా నేర్పట్లేదు అంటే గనక నిజంగా మనం మూర్ఖులం అన్నమాట. మన గొయ్యి మనమే తవ్వుకున్నట్లు, లేదా మనం ఉన్న కొమ్మని మనమే నరుక్కుంటున్నట్లు. చివరికి ఏమవుతాం? మన గొయ్యిలో మనమే పడతాం, మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కుంటాం. కాబట్టి దాని ఫలితం మనమే అనుభవిస్తాం. అందుకనే మూర్ఖులు దేవుని యొక్క ఉపదేశాన్ని కానీ దేవుని యొక్క జ్ఞానాన్ని కానీ తిరస్కరిస్తారు. కానీ తెలివి కలిగిన వాడు ఏం చేస్తాడు? భయము భక్తి కలిగి దేవుని జ్ఞానాన్ని పొందుకుంటాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సామెతల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతుంది ఇదొక్కటే. దేవుని పట్ల భయము భక్తి మనం కలిగి ఉన్నామా? మనం కలిగి ఉంటే మన పిల్లలకు మనం నేర్పుకుంటాం. మీకు అర్థమవుతుందండి? మనకు చదవచ్చు, ఆలు ఈలు వచ్చు, ఏబిసిడీలు మనకొచ్చు. వచ్చినప్పుడు ఏం చేస్తాం? పిల్లోడిని దగ్గర తీసుకొని, అరే నీకు ఇది వచ్చా, ఇదిగో ఇట్లా రాయాలి, ఇట్లా నేర్చుకోవాలని మనం నేర్పించుకుంటాం. మన దగ్గర ఏమీ లేదు, మనకే రాదు, మనం ఏం చేస్తాం? మన పిల్లవాడికి నేర్పుకోలేం. అట్లాగే ముందు నీ పిల్లవాడికి దేవుని భయము భక్తి నేర్పాలంటే ముందు నీకు అది వచ్చి ఉండాలి కదా. కాబట్టి మొదట మనం దేవుని భయం భక్తి నేర్చుకోవాలి, తర్వాత మన పిల్లవాడికి నేర్పుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.